హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawadalo ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన Ladieschoice ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు Matha Padmavathi textiles. Present wedding సీజన్కి సంబంధించిన ఐటమ్ మొత్తం మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. అండ్ సమ్మర్ ఐటమ్ని బిఫోర్గానే మనం షేర్ చేస్తున్నామండి. ఇప్పుడు cotton sarees without blouse item చూపిస్తున్నాము, చూడండి.
Okay, address, contact details description ఇస్తున్నామండి. ఇది వచ్చేసరికి cotton sarees,
cotton saree, ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
without blouse. Okay,
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు.
ఇదంతా వచ్చేసి శారీ వస్తుందండి. ఇది వితౌట్ బ్లౌజ్ మేడం. ఇందులో 20 శారీస్ 20 డిజైన్స్ వస్తాయండి.
ఓకే, శారీ ప్రైస్ ఎలా అండి?
దీని శారీ ప్రైస్ వచ్చి కేవలం 235 రూపాయలే అండి.
Okay, 235 rupees.
235 rupees.
Okay
ఇది బ్రాండెడ్ క్వాలిటీ వస్తుందండి. మనం ప్యూర్లీ ఇది రీసెల్లర్స్ కాన్సెప్ట్తో తీసుకొచ్చాము.
ఓకే,
ఎన్ని పీసెస్ అన్నా తీసుకోండి, కేవలం 235 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇందులో వచ్చేసి చార్ట్ చూడండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి.
కొరియర్ చేస్తారు కండి?
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తామండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
కలర్స్ అన్ని చాలా డిఫరెంట్గా వచ్చాయండి. అవును,
ఈ కంపెనీ ఐటమ్ చాలా డిజైనర్ కాన్సెప్ట్తో వస్తుంది. కాటన్ శారీస్లో కూడా ఇందులో డిజైనర్ కాన్సెప్ట్ ఇస్తాడు మనకి. లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్నీ వస్తాయండి. బ్యాగ్కి 20 పీసెస్ వస్తాయండి.
ఏ శారీ అయినా 235. ఓకే,
బండిల్ టు బండిల్ కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తాము. కేవలం 235 రూపాయలు మాత్రమే అండి. రీసెల్లర్స్కి ఈ క్వాలిటీతో ఈ ప్రైస్ మంచి ఆపర్చునిటీ అండి. నెక్స్ట్ ఇప్పుడు మనం చూపించేది నారాయణపేట అండి, డిజైనర్ కాన్సెప్ట్.
నారాయణపేట. ఓకే,
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు.
ఈసారి బోర్డర్ కంచి బోర్డర్ స్టైల్లో బాగా బ్రైట్ గా వచ్చిందండి.
అవును, ఓకే,
ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్ వస్తుందండి.
ఇదంతా ఇక శారీ మంచి బ్లూ కలర్ మీద గోల్డ్ బోర్డరు, that మనకి వీవింగ్ మొత్తం డిజైన్.
మనకి ఇందులో ఏంటంటే బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి.
ఓకే,
ఇందులో వచ్చేసిన డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి కేవలం 575 రూపాయలే అండి.
575.
అవునండి, 575.
ఓకే,
ఇందులో వచ్చేసిన డిజైన్స్ చూడండి. ఇప్పుడు ఓన్లీ డార్క్ చార్ట్ అండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. బోర్డర్ ఫినిషింగ్ కానీ ఏదన్నా పట్టు శారీ ఎలాగ వస్తుందో అలానే వస్తుంది మేడం ఫినిషింగ్. ఇది నారాయణపేట కాటన్ అనడం కన్నా నారాయణపేట పట్టు అంటేనే దీనికి వాల్యూ ఇంకా బాగుంటుంది మేడం, ఈ శారీకి వచ్చిన ఫినిషింగ్ ని బట్టి.
ఏదైనా 575.
అవును మేడం. నెక్స్ట్ మేడం, ఇది పైతానీ కాన్సెప్ట్ లో వస్తుంది. పళ్ళు పార్ట్ మనకి ఇది మంచి బడ్జెట్ వైజ్ మేడం. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ లో ఎవరికన్నా పెట్టుబడులు ఉంటే వాటికి మంచి budget friendly item madam. Sample గా మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. రిచ్ పళ్ళు మేడం, శారీ మొత్తం బుట్టి వస్తుంది. ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్ అండి, చాలా గ్రాండ్ గా వస్తుంది. దీన్ని కస్టమైజేషన్ కూడా యూస్ చేయొచ్చు. ఇదంతా మీకు పళ్ళు పార్ట్ అండి వచ్చేది. మీకు ఇది వచ్చేసి blouse part madam, plain.
Blouse plain. Okay,
ఇందులో వచ్చేసి రంగులు కూడా చూపిస్తున్నాను చూడండి మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 400 రూపాయలు మాత్రమే మేడం.
ఎంత పడుతుంది? 400.
అవును మేడం. ఇందులో వచ్చేస్తున్న కలర్ చార్ట్ చూడండి. అప్రాక్స్ ఒక 10 to 11 colours అయితే వస్తాయండి. అందులో ఇది ఇంకొక డిజైన్ మేడం. ఇది శారీ మొత్తం కొంచెం దూరం దూరంగా వచ్చింది కదా బుట్టి, ఇది దగ్గర దగ్గరగా వస్తుందండి.
అవును,
ఇది ఈక్వల్ టు పట్టు శారీయే మేడం. ఇది పళ్ళు ఇంకా బాగా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇందాక ఓపెన్ చేసిన దానికన్నా ఇంకా బాగా గ్రాండ్ గా కనిపిస్తుంది. నీరర్ శారీ కలర్ ఓపెన్ చేసాం కాబట్టి ఇందులో వేరే శారీ కూడా నేను ఓపెన్ చేస్తానండి మీకు. ఇప్పుడు పింక్ కలర్ ఓపెన్ చేస్తున్నా మేడం. ప్యూర్ పట్టు స్టైల్ వస్తుందండి. ఇదిగోండి మేడం,
చాలా బాగుందండి అసలు ఇది.
ఏదన్నా తీసుకోండి, కేవలం 400 రూపాయలు మాత్రమే. ఇది ఓన్లీ మనం పెట్టుబడులు చూపించి ఇవ్వడం కోసమే.
ఓకే, బ్లౌజ్ కూడా ప్లేన్ వస్తుంది. కలర్స్
కలర్స్ ఇప్పుడు ఇందులో వచ్చేస్తున్న కలర్స్ చూద్దాం.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసింది colour chart. Malai cotton madam, malai cotton మంచి రీజనబుల్ ప్రైస్ లో తీసుకొచ్చామండి.
కలర్ బాగుందండి, మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా బాగుందండి.
ఇదంతా కల్నేత స్టైల్ లాగా వస్తుంది మేడం మస్లిన్. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు మేడం. మనకి ఇదంతా శారీ వస్తుంది.
శారీ
ఇదిగోండి మేడం, ఇది విత్ బ్లౌజ్ తో వస్తుంది madam item.
With blouse.
అవునండి.
ఓకే,
అండ్ దీని బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం. బోర్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ తోనే వస్తుంది. ఈ మస్లిన్ కాటన్, మలై కాటన్ మనం ఓన్లీ పోచంపల్లిలో తీసుకొచ్చామండి ఈసారి. ఇది ఓన్లీ డార్క్ కలర్స్ వస్తుంది అండ్ డిజైన్స్ కూడా మారిపోతాయి. ఇందులో వచ్చేసిన డిజైన్స్ ఇప్పుడు చూపిస్తున్నా చూడండి.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
కేవలం 350 రూపాయలు మాత్రమే.
350.
ఇది only purely wholesale price madam.
Wholesale price 350 rupees అండి.
రీసెల్లర్స్కి ఇవ్వడానికి మాత్రమే ఈ ఐటమ్ని. కాటన్ సీజన్ ఇంకా రాలేదు కాబట్టి ఈ రేట్ ఇవ్వగలుగుతున్నామండి కస్టమర్స్కి. అదే సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది అంటే దీని ప్రైస్ ఇంకా ఎక్కువ ఉంటాయి మేడం, 450 అబోవ్ ఉంటుంది. ఏ శారీ అయినా తీసుకోండి. ఇది ఎంకో బ్రాండెడ్ కంపెనీ మేడం.
మంచి మంచి కలర్స్ అసలు.
20 sarees 20 designs, కేవలం 350 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మనం చూపించేది fancy item, light weight madam.
Okay,
ఇది లాస్ట్ టైం కస్టమర్స్ అందరికీ అందించలేకపోయాం స్టాక్ డిమాండ్ వల్ల. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసామండి ఈ మోడల్ మొత్తాన్ని. చాలా అంటే చాలా లైట్ వెయిట్తో వస్తుంది మేడం. అది మీకు వచ్చి బార్డర్ వస్తుందండి, త్రిబుల్ బార్డర్, గ్యాప్ బార్డర్. ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్ మేడం. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో రకరకాలు వస్తాయి మేడం, అంటే 3 ప్యాటర్న్స్ మేడం. అది గ్యాప్ బార్డర్, త్రిబుల్ బార్డర్ కదా, అందులో ఇప్పుడు కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
బ్లౌజ్ వస్తుందండి with blouse.
With blouse madam,
Sari price ఎలా ఉంది?
కేవలం 675 రూపాయలు మేడం.
675.
అవును మేడం, లాస్ట్ టైం ఒక్క శారీ కూడా మిగలలేదు.
ఓకే,
కస్టమర్స్ డిమాండ్ వల్ల ఇది మళ్ళీ రీస్టాక్ చేశాను మేడం ఐటమ్ని. ఇది వచ్చి సింగిల్ గ్యాప్ మేడం, మధ్యలో ఏమీ ఉండదు.
single gram. ఓకే,
ఇందులో స్మాల్ బార్డర్, గ్యాప్ బార్డర్ అన్ని రకాలు వస్తుందండి. డిజైనర్ మేడం, ఈ ఐటమ్ అంతా డిజైనర్ కాన్సెప్ట్తో వస్తుంది. 24 sarees, 24 designs.
ఇది స్మాల్ బార్డర్ది.
ప్రైస్ అండి?
675 రూపాయలు మేడం.
675, 675 రూపీస్ అండి ఓన్లీ.
675 రూపీస్ ఉంది.
కొత్త స్టాక్ మొత్తం అసలు మంచి మంచి కలర్స్, డిజైన్స్ చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇందులో లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్నీ వస్తాయండి. ఏ శారీ అయినా తీసుకోండి.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే extra madam, cash on delivery లేదు. కొంచెం షిప్పింగ్కి టైం లేట్ అవుతుందండి పోస్టల్ ద్వారా. ఇప్పుడు మేము 3 to 4 days చెప్తాము, ఒక 2 డేస్ ఎక్స్ట్రానే పెట్టుకోండి మీరు, డిలే అవుతుంది అందువలన. ఇది కోటా డిజిటల్ sarees మేడం. ఇది కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుంది. శారీ శాంపిల్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు కలర్ కూడా మంచి షేడ్ అండి.
చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది కోటా మేడం, కంచి బార్డర్తో వస్తుంది. చాలా స్మూత్గా వస్తుంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇందులో 5 కలర్స్ వస్తాయండి, 5 డిఫరెంట్ కలర్స్. ఇది వచ్చేసి గ్రే కలర్ ఒకటి, ఇది ఒక కలర్ గంధం స్టైల్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి పర్పుల్ అండి.
శారీ ప్రైస్ అండి
అండ్ ఇది వచ్చి గ్రీన్. ఈ శారీ ప్రైస్ కేవలం 1050 రూపాయలు మాత్రమే, 1050 రూపీస్.
1050.
చూపించేది ప్యూర్ జార్జెట్ sarees మేడం. ఇవి ఏంటంటే క్యాట్లాగ్ ఐటమ్స్ అంటాము, designer concept.
Okay,
Just sari ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వైట్ బేస్ కాన్సెప్ట్ అండి. ఈ ప్యూర్ కాన్సెప్ట్లు. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. ఇదంతా మీకు వచ్చే శారీ పార్ట్ మేడం. ఇదిగోండి, ఇదిగోండి మేడం శారీ. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్
ఇది ఫాయిల్ ప్రింట్ అనుకుంటారు, ఫాయిల్ ప్రింట్ కాదు మేడం, ఇది సీక్వెన్స్ సిల్వర్ వీవింగ్ తో వస్తుంది. ఇది మార్కెట్లో 770 850 రేంజ్ మధ్యలో ఉంటది. దీనిని మనం కేవలం 420 రూపాయలకే ఇస్తున్నామండి. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూద్దాము.
420. మనకి బ్యాక్గ్రౌండ్ అయితే వైట్ వస్తుంది, బోర్డర్ మారుతుంది, పళ్ళు బ్లౌజ్ అట్లా మారుతుంది అంతే.
420. ఈ ప్యూర్ కాన్సెప్ట్ మేడం, చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం. టీనేజర్స్ బాగా లైక్ చేస్తారు ఇవి, ఎందుకంటే ఇది డిజైనర్ పీస్ కాన్సెప్ట్ మేడం. ఇందులో 8 కలర్స్ వస్తాయి మేడం.
8.
ఏదైనా తీసుకుంటే కేవలం 420 రూపాయలు. ఇది కూడా జార్జెట్ శారీ మేడం. ఇది లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ కాన్సెప్ట్. ఇది కూడా బార్డర్ కాన్సెప్ట్ వస్తుందండి. ఈ బార్డర్ శారీలో మర్జ్ అయిపోయి ఉంటుంది. డిజైనర్ శారీ మేడం ఇది.
ఓకే,
ఇది ఏదన్నా 700 రేంజ్ క్వాలిటీ మేడం. దీన్ని కూడా మనం కేవలం 420 రూపాయలకి ఇస్తున్నామండి. ఇదిగోండి మేడం. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది, కాంట్రాస్ట్.
బ్లౌజ్. ఓకే,
ఇది లైట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ డార్క్ వస్తుంది మేడం.
420.
420. ఇందులో కేవలం 6 రంగులు మాత్రమే వస్తాయండి. 6 కలర్స్ అవైలబుల్ మేడం ఇందులో. ఇదిగోండి మేడం, ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 420 రూపాయలు మాత్రమే.
ఓకే
లెనిన్ sarees మేడం, ఇది new catalogue madam. Digitals, florals, light chart అన్నీ వస్తాయి. దీనికి లాస్ట్ టైం తెచ్చిన దానికి ట్యాజిల్స్ రాలేదు మేడం. ఇప్పుడు పళ్ళు పాటలో ట్యాజిల్స్ వస్తాయండి. శాంపిల్గా మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇదంతా శారీ వస్తుంది మేడం. ఇదంతా శారీ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్ ప్రింటెడ్ వచ్చింది.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ మేడం, ప్రింటెడ్. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి. ఇది అంతా మిక్స్ ఐటమ్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 350 రూపాయలు సింగిల్ శారీ అయితే. అదే 3 sarees తీసుకుంటే 1000కి 3 వస్తాయి మేడం.
1000కి 3
అవును మేడం, ఏ శారీ అయినా తీసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసిన డిజైన్స్, ప్యాటర్న్స్ మొత్తం మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి మేడం, ఇలా బండిల్ బండిల్గా వస్తుంది బంచ్ కింద.
మొత్తం. ఓకే,
ఏ శారీ అయినా తీసుకోండి. హోల్సేల్ సెక్షన్ మేడం ఇదంతా. ఈ ఫ్యాబ్రిక్తో మార్కెట్లో 395 దాకా ఉంది మేడం. ఎంత లీస్ట్ వేసుకున్నా మనం దీన్ని ఇంకా లో ప్రైస్లో ఇస్తున్నామండి. సమ్మర్ సీజన్లో ఈ ఐటమ్ చాలా బాగుంటుంది మేడం.
1000కి 3.
1000కి 3 sarees మేడం. కలర్స్ కూడా చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయండి. అప్రాక్స్ ఒక 25 వస్తాయి మేడం. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చిన colour chart. Cotton saree madam, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా ప్రీమియం క్వాలిటీ. ఇది pure cotton madam, muslin cotton, malai cotton అయితే కాదు. ఇది ఓన్లీ డార్క్ ప్యాటర్న్ వస్తుంది. డిజైన్ న్యూ డిజైన్ మేడం ఇది.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ మేడం. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇందులో 10 కలర్స్ వస్తాయి మేడం బండిల్కి. ఆ 10 కలర్స్ చూపిస్తున్నాను. ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 415 రూపాయలు మాత్రమే అండి.
415.
415. చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్ కూడా.
10 sarees, 10 colours with 10 designs with photo కూడా నేను చూపిస్తున్నా మేడం. ఏంటంటే కొంతమంది కస్టమర్స్కి అర్థం కావట్లేదు ఎట్లా వస్తుంది ఏంటి అని ప్రతిసారి ఓపెన్ చేయమంటున్నారు. అందుకని ఫోటోతోనే వ్యూ చూపించాం మేడం ఈసారి అయితే. Nighties మేడం, నైటీస్ని మనం కంప్లీట్గా హోల్సేల్ చేస్తున్నాము.
Nighties. Okay,
ఇప్పుడు లాస్ట్ టైం అంతా ఫీడింగ్ nighties అడిగారు. ఈ వీడియోలో ఫీడింగ్ nighties, నార్మల్ nighties అన్నీ చూపిస్తున్నాము. ఫీడింగ్ nighties జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను మేడం. చూడండి, సైజ్ కూడా చాలా పెద్దది వస్తుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ఇదిగోండి మేడం, కింద లంబు కూడా బాగా వస్తుందండి. దీనికి సైడ్ జిప్స్ వస్తాయి madam. Side zips, straight zips రెండు ప్యాటర్న్లో వస్తాయి.
size
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్ చార్ట్ డిజైన్స్ చూడండి. కేవలం ఇది 235 రూపాయలు మాత్రమే మేడం.
235.
అవును మేడం,
ఏ సైజ్ వస్తుందండి ఇది?
ఇది ఎక్సెల్కి డబల్ ఎక్సెల్కి మిడిల్లో ఉంటుంది మేడం సైజు.
ఓకే,
చాలా మంది కామెంట్ సెక్షన్లో కూడా పెడుతున్నారు ఫీడింగ్ nighties చేయమని. అందువల్ల మనం ఈ ట్రిప్ ఫీడింగ్ nighties కూడా చేస్తున్నాం మేడం. ఇది branded quality madam. Last time కన్నా మనం ఇంకా హై క్వాలిటీని తీసుకొచ్చాము విత్ the same ప్రైస్కి. జస్ట్ శాంపిల్గా మాత్రమే ఈ nighties చూపిస్తున్నాము. రీసెల్లర్స్కి అయితే బెస్ట్ ఆపర్చునిటీ మేడం ఈ ప్రైస్కి. చూడండి మేడం, ఇందులో వచ్చేసిన డిజైన్స్ ఇవన్నీ.
ఏ నైటీ అయినా 235, 235 రూపాయలు.
235 రూపీస్, 35 రూపాయలు.
ఓకే, కొరియర్ ఉంది కండి.
ఆ nighties కూడా కొరియర్ చేస్తాం మేడం. కాకపోతే ఇది బల్క్గా తీసుకుంటే కొరియర్ ఛార్జెస్ కూడా కస్టమర్కి వీలుగా ఉంటుంది. ఇప్పుడు 1, 2 తీసుకునే దానికన్నా ఒక బంచ్గా ఒక 5 to 6 మధ్యలో తీసుకుంటే వాళ్ళు మా దగ్గర పార్సిల్ తీసుకున్నందుకు న్యాయం జరుగుతుంది. చూపించేయి nighties మేడం. దీనికి మా షాప్లో ఫుల్ రెస్పాన్స్ వచ్చింది మేడం. ఇది మంచి హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాము. సేమ్ మేడం, 1000కి 9 nighties, 999కి 9 నైటీలు ఇస్తున్నాం మేడం.
ఓకే, 1000కి 9. ఓకే,
లాస్ట్ టైం కూడా ఇది సర్ప్లస్గా అందించలేకపోయాం. సంక్రాంతి సీజన్లో sarees మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి మనం ముందుగానే ప్లాన్ చేసి తీసుకొచ్చేసామండి ఈ ఐటమ్ని. 9 నైటీలు మేడం. ఇందులో సెలక్షన్ అయితే ఇవ్వం మేడం. 9 9 రంగులు డిఫరెంట్గా మేమే సెలక్షన్ చేసి పార్సిల్ వేస్తాము. షాపుకు వస్తే మాత్రం సెలక్షన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఏ సైజ్ వస్తుంది?
సేమ్ మేడం, ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి మిడిల్ సైజులో వస్తుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. 80% cotton madam, 20% spun mix అనేది వస్తుంది.
ఓకే,
అది కూడా మనం ఈ వీడియోలో ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తున్నాము. ప్యూర్ కాటన్ అయితే కాదండి.
ఫుల్ రెస్పాన్స్ వచ్చిందండి. ఇక నుంచి ఈ ఐటమ్ మన దగ్గర కంటిన్యూస్గా అవైలబుల్ అయ్యిద్ది. అంటే 1000కి 9 nighties నుంచి ఇంకా హై రేంజ్ దాకా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇది pure cotton nighties madam.
Okay.
ఇందాకది 80% cotton అంటే 20% స్పన్ మిక్స్ అయితే, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. ఇందులో మన దగ్గర 100 డిజైన్స్ దాకా వస్తాయి మేడం. మనం శాంపిల్గా ఒక 30 to 40 చూపిస్తాం. ఇది మెయిన్ కలర్ కాబట్టి ఇది ఎక్కువ తీసుకొచ్చాం మేడం. సింగిల్ కలర్ ఏదైనా కావాలి అంటే సేమ్ XL నుంచి XXL మధ్యలోనే వస్తుంది మేడం.
ఏ సైజ్ అండి?
మన ఏ ఐటమ్ తీసుకొచ్చినా డిజైన్ కూడా చాలా బాగుంటది. ఇది mix madam, mix and match design. మనం వీడియోలో షేర్ చేసేది ఓన్లీ ఫ్యూ షేర్ చేస్తాం మేడం.
ప్రైస్
ఇది కేవలం 208 రూపాయలు మేడం.
208.
8 రూపాయలు.
ఓకే.
వీడియోకి ఒక 15 to 20 nighties మాత్రమే షేర్ చేస్తున్నానండి. షాపుకి విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గర వస్తాయి. రిపీటెడ్ ఏం కావాలన్నా ఉంటే మెయిన్ కలర్స్ ఇప్పుడు లైక్ మెరూన్, గంధం రిపీట్ మేడం. ఇవన్నీ black mix and match, grey, సింగిలే double triple కావాలన్నా ఇస్తాను. ఇది వచ్చేసి గంధం అండ్ ఇదేమో మెయిన్ డిజైన్ అండి. అది grey madam, sandalwood colour, navy blue, maroon mix and match.
ఏదైనా 208, 208.
208, 208 రూపాయలు.
ఓకే.
ఇది బ్లాక్ లో ఇంకో డిజైన్ మేడం. ఏ నైటీ అన్న తీసుకోండి 208 రూపాయలు. అదే 5 నైటీలు కనుక తీసుకుంటే 1000 రూపాయలు.
ఓకే.